అడిగేసరికి అప్పుడు ఆ జంగమేశ్వరుడు దయతలిచి చెబుతున్నాడు, సాధ్వేమ తల్లి, జాగ్రత్తగా విను. రేపు ఉదయం నీ భర్తను శుచిగా శుభ్రంగా నీలి పట్టు పీతాంబరములు ధరించి నీలివర్ణపు అశ్వముపై తూర్పు దిక్కుగా వెళ్ళమని చెప్పు. ఆ అశ్వము వాయువేగ మనోవేగాలతో పోయి అలసి హఠాత్తుగా ఒక చోట నిలిచిపోతుంది. అక్కడ దిగి జాగ్రత్తగా అన్వేషించగా భూమిలో ఒక ఆలయం కనబడుతుంది. అది సాక్షాత్తు పరమేశ్వరి అయినటువంటి మంగళగౌరి ఆలయం. దాన్ని శుభ్రపరిచి అందున్న అమ్మవారిని ఆరాధించమని చెప్పు. ఆ మంగళగౌరి మిమ్మల్ని తప్పక కరుణించగలదు. ఆమె దయాదాక్షిణ్య వాళ్ళ వలన మీకు పుత్ర ప్రాప్తి కలగలదని చెప్పి జంగమ రూపధైన అయిన జగదీశ్వరుడు అంతర్ధానమైనాడు. జయపాలుడి భార్య విషయమంతా కూడా భర్తకు వివరించింది. అంతటి జయపాలుడు నీలివస్త్రధారి అయి నీలి పట్టు పీతాంబరాలు ధరించి ఆ సన్యాసి చెప్పిన ప్రకారంగా నీలాశ్వముపై కూర్చుని తూర్పు దిక్కుగా పయనించి అశ్వమాగిన చోట దిగాడు. కొంతసేపు అన్వేషించగా ఆ భూమేశునికి భూమిలో బంగారు దేవాలయం కనిపించింది.